కళాహృదయులందరికీ నమస్కారాలు. ఒక సామాన్య ప్రేక్షకుడుగా, సామాన్య పౌరుడుగా ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి ఒక చర్చనీయాంశం గురించి నా అభిప్రాయాలు చెప్తున్నాను. iBomma వివాదం. ఈ iBomma అనేటటువంటి పైరసీ రవి అనేటటువంటి వ్యక్తి చేసినట్టుగా తెలిసింది. దాని గురించి సమాజం అంతా చర్చించుకుంటుంది. దినపత్రికలన్నీ మీడియా ద్వారా అన్ని కూడా మేము తెలుసుకున్నాను. అయితే ఇందు పట్ల నా అభిప్రాయం ఏమిటంటే, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇవా ఈ మధ్యకాలంలో విడుదలైన సినిమాలన్నీ కూడా చాలా వరకు అతను పైరసీ చేశాడని చెప్పి తెలుస్తున్నారు, తెలిసింది. అయితే ఇక్కడ ఒక నేరస్తుడుగా అతన్ని అతని పట్ల ఎటువంటి శిక్ష వేస్తారు ఏమిటి అనేది అది న్యాయస్థానానికి సంబంధించిన విషయం. న్యాయశాస్త్ర కోవిడ్లు ఆలోచిస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఆలోచిస్తుంది. ఒక ప్రేక్షకుడుగా, సామాన్యుడిగా నేను చెప్పేటువంటి అభిప్రాయం ఏమిటంటే, ఒక పైరసీ చేయటం అనేది సినిమా పరిశ్రమకు నష్టదాయకం. దాన్ని ఎవరు కాదనలేదు. కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసేవాళ్ళు లాభాలు ఆర్జించవలసిందే. అయితే ఈ నేరానికి పాల్పడ్డ వ్యక్తికి కొంత సానుభూతి సమాజంలో లభిస్తుంది. ఇది నేను గమనించాను. ఇప్పుడు నాకు ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. Hungry is eldest of all patients, it make gentlemen jumps a wall. ఆకలితో ఉన్నవాడు ఆ ఆకలిని భరించడానికి, తీర్చుకోవడానికి గోడ దూకైనా సరే అన్నం తింటాడు. ఇప్పుడు ప్రేక్షకుడు ఆ స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే ప్రేక్షకుడు ఏం చేస్తున్నాడంటే, ఒక సినిమాకి వెళ్ళాలంటే మా చిన్నతనంలో ఇరవై రూపాయలు పెట్టుకుంటే సినిమాకు మొత్తం కుటుంబ సభ్యులందరూ హాయిగా వెళ్ళేవాళ్ళు. ఎక్కువ టికెట్ ఐదు రూపాయలు ఉండేది. సరే, కాలక్రమంలో పెరుగుతూ వచ్చింది, దానికి ఎవరు కాదనరు. సినిమా టికెట్లు పెరుగుతున్నందుకు, పెద్ద పెద్ద థియేటర్లు సినిమా టికెట్లు ఎక్కువగా ఉన్నందుకు దాన్ని కూడా భరించగలిగితేనే వెళ్తాం మేము. సింగిల్ థియేటర్లు కొంత తక్కువగా ఉన్నాయి, వాటికైనా వెళ్తాం. కానీ ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే, సినిమా సీటు దగ్గర కూర్చొని ఉంటే అక్కడికే ఆహార పదార్థాలు సినిమా వస్తున్నాయి. అవి ఏమన్నా అవి కొనుక్కోవడానికి అవి ఎలా ఉన్నాయంటే, నేను కరెక్ట్గా చెప్తున్నాను, బయట ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఉండేటటువంటి కూల్ డ్రింకు నూట యాభై పైగా వేసి వాళ్ళు అమ్ముతున్నారు. అదేవిధంగా ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఉండేది ఏది, పిల్లలకు పెట్టే పాప్కార్న్ ప్యాకెట్ నూట యాభై రూపాయలు దాటుతోంది. ఈ విధంగా అమ్మటం సమంజసమా అని ఒక సామాన్య ప్రేక్షకుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. దీంతో కుటుంబ సభ్యులు సినిమాకి వెళ్ళాలంటే ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎందుకు? సినిమాకి టికెట్లు కొంటాం, మాకు ఇష్టమైతేనే సినిమాకి టికెట్లు కొంటాం, సినిమా టికెట్లు కొనుక్కొని వెళతాం. కానీ అక్కడ తినుబండారాల ఖరీదుల వల్ల ఏమవుతుందంటే, పెద్ద పెద్ద థియేటర్లకి వెళ్ళలేక కొంతమంది ఆగిపోతున్నారు. అట్టా కొన్ని సంఘటనలు జరిగింది. అదేవిధంగా సింగిల్ థియేటర్కి వెళ్ళినా కూడా భారీ మొత్తం ఖర్చు అవుతుంది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, సినిమాలు చూడాలనే కాంక్ష ప్రజల్లో ఎప్పుడైనా ఉంది, ఇప్పటికీ ఉంది, నలభై సంవత్సరాల నుంచి, నా బాల్యం నుంచి కూడా ఉంది. చూస్తాం, సినిమాలు చూస్తాం. సామాన్యుడికి అందుబాటులో ఉండేది ఆహారం, సినిమా, వాడి కా వినోదం. సినిమాకి పూర్వం నుండి కూడా రోమన్ చక్రవర్తుల కాలం నాటి కూడా వాళ్ళు రొట్టెలు చౌకగా ఇచ్చి వినోదాన్ని బాగా చూపించి సామ్రాజ్యాలు పరిపాలించారు. అదే సూక్తిని, అదే విధానాన్ని మన మహానేత నందమూరి తారక రామారావు గారు ఆకలితో ఎవరు ఉండకూడదని రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి వినోదాన్ని అందుబాటులో తేవాలని ఆయన ఉన్నటువంటి సినీ పరిశ్రమను ఆయన కట్టడి చేసి ఒక క్రమశిక్షణగా నడిపించి ప్రజలందరికీ కడుపు నిండా భోజనం, కంటి నిండా వినోదం ఇచ్చారు. కానీ ఈ రోజు ఎక్కడ పొరపాటు జరుగుతుందో మాకు తెలియట్లా. భారీ బడ్జెట్తో సినిమాలు తీస్తున్నారు, తీయొచ్చు, అది వాళ్ళకి సంబంధించిన విషయం. భారీ టికెట్లు కూడా అమ్ముతున్నారు, అది కూడా సమంజసమే కావచ్చు. కానీ తినుబండారాల వల్ల ఎక్కువ ధరలకు టికెట్లు కొనలేక, సినిమాలు కొంతమంది వెళ్ళలేక, సినిమా ఎక్కడ తక్కువగా వస్తుంది అని ఆలోచించారు. అక్కడ ఈ రవి ప్రవేశం విజయవంతమైంది. ఎందుకు? డబ్బులు ఖర్చు పెట్టుబడి, ఎక్కువ ఖర్చు పెట్టుబడి సినిమాలు చూడటమే కాకుండా ఉచితంగా సినిమా చూపిస్తుంటే ఎవరు కాదంటారు, అందరూ కూడా హాయిగా చూస్తున్నారు. అందువల్ల ఇప్పుడు అతను ఎలా ఉందంటే అతను ఒక రాబిన్ హుడ్ లాగా మారిపోయాడు. రాబిన్ హుడ్ ధనవంతుల్ని దోచుకొని పేదవాళ్ళకి పంచిపెట్టేటువంటి కథలు మనం ఎలా చూసామో, సినిమాల్లో కూడా కొంతమంది హీరోలు ధనవంతులను దోచుకొని పేదవాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చే సినిమాలు విజయవంతమైన విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఇలా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ రోజు నేను ఒక ఒక ఫేస్బుక్లో చూసా, తొంభై శాతం పైగా అతనికి మద్దతుగా ఉన్నారు. ఎందుకు అతనికి మద్దతుగా ఉన్నారు? అతను ఏమన్నా దేశభక్తుడా, సంఘ సంస్కర్త కాదు. కానీ పేదవాడికి ఏది కావాలో అది అందజేశాడు. అది ఎవరు అందజేయట్లేదు? సినిమా పరిశ్రమ అందజేయడం లేదు. అందజేయడం లేని రీజన్స్ ఏవైనా కావచ్చు. ఆ రీజన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించి సామాన్యుడికి సినిమాను అందుబాటులోకి తీసుకొచ్చి టికెట్ ధరలను సామాన్యుడికి సరే ఇవాళ భారీ మా చిన్నతనంలో వచ్చినట్టుగా ఇరవై రూపాయలకు యాభై రూపాయలకు ఇవ్వమని కూడా ఒక ఒక లిమిట్, ఒక ఖర్చు, ఒక పద్ధతి ప్రకారం సినిమా టికెట్ల ధరలను నియంత్రించి, అలాగే తినుబండారాలని చాలా బయట అమ్మిన దానికి కొద్దిగా అటు ఇటుగా అమ్మేటట్టుగా చేసినట్లయితే ఈ యొక్క రవి లాంటి వాళ్ళు సమాజంలో ఎదగరు, ఎదగకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక సమాజం ఒక విధంగా ఎలా తయారవుతుందంటే, విద్య అనేది రావడం అవసరం, కానీ ఆ విద్యను మిస్లీడ్ చేసేటటువంటి సంస్థలు అనేక ఉత్పన్నమైనవి. ఎందుకంటే మా చిన్నతనంలో బిఏ హెచ్ఈపి, బిఎస్సి బీజెడ్సి ఈ గ్రూపులు చదువుకొని మెడికల్ రిప్రజెంటేటివ్, బిఏబి టీచరు, మామూలు ఉపాధ్యాయుడు లాగా నాకులాగా ఉపాధ్యాయుడు కావటం, లేదా ఒక చిన్నపాటి మెడికల్ రిప్రజెంటేటివ్ కావటం, ఇట్లా ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని బతికేవాళ్ళం. బాగా ఐఏఎస్ చదివిన వాళ్ళు కలెక్టర్ అయ్యేవాళ్ళు, దానికి ఎవరు కాదనరు. కానీ ఇప్పుడు కంప్యూటర్ వ్యవస్థ వచ్చింది. ఈ కంప్యూటర్ వ్యవస్థ వచ్చినప్పుడు హఠాత్తుగా విద్యా వ్యవస్థ పెరుగుతూ వచ్చి, నేను ముఖ్యంగా చెప్తున్నాను, కంప్యూటర్ వ్యవస్థ ఎప్పటి నుంచి భారతదేశంలో అభివృద్ధి అయిందో అప్పటి నుంచి దాని ద్వారా నేరాలు పెరుగుతూ వచ్చినాయని నేను గ్యారంటీగా ఖచ్చితంగా చెప్పగలను. ఈ నేరాలు అదుపు చేయాలంటే కంప్యూటర్ వ్యవస్థ మనం అదుపు చేయలేము. వచ్చినటువంటి మంచిదాన్ని మంచిగా స్వీకరించే విధంగా సమాజాన్ని తయారు చేయాలి. ఆ సమాజం, ఈ సమాజం కొత్తగా అలా తయారు కావాలంటే నేరస్తుల్ని పట్టుకోవడం కాదు, అసలు నేరస్తు నేరభావం మనసులోకి రాకూడదు. ఇంట్లో తండ్రిని వంద రూపాయలు అడిగినప్పుడు తండ్రి ఇవ్వాలి, ఏంటి రీజన్ ఏంటి అని కనుక్కొని తండ్రి ఇస్తే తండ్రి జేబులో నుంచి వంద రూపాయలు తీసుకొని కొడుకు తీసుకోడు. అదేవిధంగా ఇవాళ సమాజంలో రవి లాంటి యువకులు అంత చిన్న వయసులో ఇంతగా సినిమాలను పైరసీ చేసేటువంటి విధంగా ఉంటే, ఒక విధంగా ఏంటంటే నేరస్తుల్లో కూడా ఏదో మేధస్సు ఉందనే నాకు అనిపిస్తోంది. ఇటువంటి నేరస్తులు కొంతమంది మనం పరిశీలించినప్పుడు వాళ్ళలో ఏదో ఒక మేధస్సు ఉందని కూడా ఇదే పాయింట్ ఆయన చెప్పారు. చలనచిత్ర నటుడు శివాజీ గారు చెప్పారు, ఇతను ఏదో కొంచెం మేధావిలాగా ఉన్నాడు, దేశానికి ఉపయోగపడాలని. కరెక్ట్ పాయింట్. దేశానికి ఉపయోగపడే విధంగా మేధావుల్ని తయారు చేయాలంటే ముందు సినీ పరిశ్రమ వారందరికీ కూడా నేను నమస్కరించి తెలియజేయాలి ఏమిటంటే, పైరసీని అరికట్టవలసిందే. పైరసీ వాళ్ళు కోట్ల రూపాయల సినిమా తీసిన వాళ్ళు మర్నాడు సినిమా అంతా iBommaలో వచ్చేస్తే చూస్తే వాళ్ళు నష్టాన్ని భరించాలని చెప్పి ఎవరు అనరు, అది చాలా తప్పు. వాళ్ళు అయితే ప్రేక్షకుడికి అందుబాటులోకి సినిమాను తీసుకురండి. ప్రేక్షకుడికి అందుబాటులోకి సినిమాను తీసుకురావాలి అంటే దానికి తగినటువంటి చర్యలు సామాన్య ప్రేక్షకులను కూడా మీరు ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి సినీ పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. మహామేధావులైన సినీ పెద్దలందరూ కూడా ఒక విషయాన్ని గమనించండి. సినిమా పెద్దలు మేధావులు సినిమా థియేటర్లు, కానీ బయట సమాజంలో కూడా చాలా మంది మేధావులు ఉన్నారు. ఉదాహరణకి నేను ఒక లెక్చరర్గా నేను ఒక మేధావిని, ఇంకో డాక్టర్గా ఇంకో మేధావి, ఇట్లా సమాజంలో అనేక రకాల టెక్నికల్ ఈ యొక్క కంప్యూటర్ వ్యవస్థల మేధావులు, వీళ్ళందరితో పరిశ్రమలో ఒక చర్చనీయాంశం తల్లిదండ్రులతో అయితేనేమి, సినీ పరిశ్రమకు అవుట్ సైడ్ ఉన్నటువంటి మేధావులతో అయితేనేమి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ నేరస్తుడు ఇవాళ రవి కావచ్చు, రేపు మరొకడు కావచ్చు, అసలు ఆ నేరాన్ని మూలంతో సహా కూకటి వేళతో సహా పీకేయాలంటే ఆలోచన మీరు చేయాలి. అందుకు మీరు ఒక సమావేశం ఏర్పాటు చేసి మన సినీ పరిశ్రమలోని మేధావులు, బయట సమాజంలోని మేధావుల్ని ఆహ్వానించాలని చెప్పి నేను కోరుతున్నాను. మరొక విషయం మిత్రులారా, మీరు అన్యదా భావించవద్దు. ఏదో బెట్టింగ్ యాప్ అని అదని ఇదని చెబుతున్నారు, అందులో అది కూడా నేరమే. అయితే అది అతను ఏదో చేశాడు, అతని ద్వారా జరిగిందని చెబుతున్నారు. అయితే అది కూడా ఒక మిస్టేక్ కాబట్టి మరొక విషయం అన్యదా భావించకుండా వినండి. ఆ బెట్టింగ్ యాప్లు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆ విధంగా మందలించి వాటిని అది ఎంత ప్రముఖులైనా సరే ఆ బెట్టింగ్ యాప్లు చేసే వాళ్ళని అదుపు చేసి మొత్తం ఈ వ్యవస్థని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత సినిమా పెద్దల మీదే కాదు, నగర పౌరుల మీద ఉంది, పెద్దల మీద ఉంది, మేధావులు అందరి మీద ఉంది. సినిమా సమస్య ఒక సినిమా సమస్యగానే భావించకూడదు, మన సామాన్యుల సమస్య. అసలు మూల సూత్రం ఎక్కడుంది? ఆ ఆకలికి అన్నం దొరకని వాడు ఎట్టయితే దొంగతనానికి సిద్ధపడుతున్నాడో, సినిమా చూడలేనటువంటి దుస్థితిలో ఏదో విధంగా సినిమా చూడాలనేటువంటి వాళ్ళు ఇవాళ అందుకే అతనికి తొంభై శాతం అతనికి అనుకూలంగా ఉంది ఇటువంటి పరిస్థితి. అయితే నేరస్తుల్ని నేరస్తులుగా శిక్షించవలసిందే, నేరం యొక్క పుట్టుకను ఆపవలసిందని కోరుతూ ఇటువంటి సమావేశాన్ని చలనచిత్ర ప్రముఖులందరూ కూడా ఒక సమావేశం ఏర్పరిచి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తీసుకుంటే అటువంటి సమావేశం ఏర్పాటు చేసినట్లయితే నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను. నా యొక్క అభిప్రాయాన్ని కూడా ఇంకా అక్కడ బలంగా తెలియజేస్తాను. ఇటువంటి నేరస్తులు మన సమాజానికి మన భవిష్యత్ తరాల్లో రాకూడదని ఒక ఉపాధ్యాయుడిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. భావి తరాల్లో ఒక మంచి బాధ్యతాయుతమైన పౌరుల్ని తయారు చేయాలి కానీ ఇలా నేరస్తులు తయారు కావడానికి మన సమాజమే కారణం అని చెప్పి నేను చెబుతూ అటువంటి ఒక ఈ సమాజ ఈ సమస్యను పూర్తిగా నిర్మూలించడానికి సినిమా పెద్దలు, బయట సమాజ పెద్దలు అందరూ కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని నేను అనుకుంటున్నాను. పెద్దలు ఎవరైనా అటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేస్తే నేను కూడా వచ్చిన అభిప్రాయాన్ని తెలియజేయడానికి సంసిద్ధంగా ఉన్నాను. భవదీయుడు Phanindra Prasad, the film umbrella man, nine seven zero one nine one eight four seven one.